నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 16th November 2024 శనివారం. ఈరోజు వీడియో చేస్తున్నా. ఈ బండి నేను గుంటూరు జిల్లా గుంటూరు టౌన్ వాళ్ళకు ఢిల్లీలో ఇప్పించిన. అయితే నేను ఈ బండికి ఢిల్లీలో టైం అయిపోయింది. ఎందుకంటే ఇది 2014 September manufacturing, October registration, 1 month అయింది దీని టైం అయిపోయి. ఢిల్లీలో ఏదైనా బండి లైఫ్ అయిపోతే 1 మంత్ లోపే ఎన్ఓసి ఇష్యూ చేసుకోవాలి. నేను దీన్ని ఆల్రెడీ ఎన్ఓసి ఇష్యూ చేసిన. ఈయనే అకౌంట్లో వీడియో చూసి నాకు మొత్తం అమౌంట్ కొట్టేసిండు. ఈ బండి నేను అక్కడ మన దగ్గర తెలిసిన డ్రైవర్ ఉంటే ఆయనకు రాత్రే బండి ఇచ్చి మొత్తం బండి రిపేర్ అంతా చేయించి రాత్రే పంపించిన. ఈరోజు తమ్ముడు మహేష్ బండి తీసుకొని పోతుండు. బండికి ఇంకో కీ ఏది? రెండు కీస్ ఉంటాయి. ఈ కీ ఎట్లా వెళ్ళింది పిసోడా? ఈ ఒక్కటే ఉంది. తలకాయ పని చేయదు. రెండు కీసు. అయ్యో, బండికి సంబంధించిన ఒరిజినల్ ఆర్సీ, బండికి సంబంధించిన ఇన్సూరెన్స్, పొల్యూషన్ ప్లస్ ఓనర్ ఐడీలు, ఒక ఎన్ఓసి మాత్రమే మనం బాకున్నాం. అయితే బండి డీల్ అంతా అయిపోయిన తర్వాత సార్ వాళ్ళ భార్య బాడీ కవర్ ఇవ్వండి అన్నయ్య ప్లీజ్ అని అడిగింది, రిక్వెస్ట్ చేసింది. సరే అని ఇక బాడీ కవర్ కూడా ఇచ్చింది. ఈ బండి వాళ్ళకు నేను ఢిల్లీలో 3,80,000కి ఇప్పించిన సార్, విత్ ఎన్ఓసి. లోపల ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ కూడా నేనే పెట్టించిన. ఒక ఫ్లోర్ మ్యాటింగ్ వాళ్ళు వేయించుకున్నారు, ప్రొజెక్టర్ ల్యాంప్స్ వాళ్ళు వేయించుకున్నారు. ఈ బండి బై రోడే వచ్చింది. మీకు ఏమైనా డౌట్ ఉంటే దీనిలో నేను పోయించిన డీజిల్ బిల్లులు ఉన్నాయి, ఫాస్టాగ్ కట్ అయిన ఎస్ఎంఎస్లు కూడా మీకు నేను చూపెడతా. నేను నాకంటే ఇది ఒకరోజు నైట్ అంటే రాత్రి 10-11 గంటలకు బయలుదేరి యమునా ఎక్స్ప్రెస్ వే మీద వచ్చి డ్రైవర్ అక్కడే పడుకున్నాడు. పొగ మంచు బాగుండే పడుకొని, నేను ఆల్రెడీ అక్కడ కూడా ఒక వీడియో చేసిన నిన్న వచ్చేటప్పుడు మొన్న. ఆనే పడుకొని ఉదయం 7, 7:30 దాకా పొగ మంచు ఉండే. అప్పుడు 7:30 తర్వాత ఆడికెళ్ళి బయలుదేరిండు. నాకంటే ఈ బండి ఒక 7-8 గంటలు జగిత్యాల ముందు రీచ్ అయింది. నేనేమో నైట్ వచ్చినా, ఇదేమో మధ్యాహ్నం వచ్చింది, అంతే తేడా. అయితే ఈ బండి ఇప్పుడు ఈ మహేష్ పిల్లాడు తీసుకుపోయి కస్టమర్కి అప్పచెప్తాడు సార్. వాళ్ళది గుంటూరు టౌన్. సార్ది మొబైల్ నెంబర్ ఇటు ఒకసారి ఫోన్ పాస్ చేసి ఫోన్ నెంబర్ చెప్పు. సారీ, మొబైల్ నెంబర్ దొరికింది. 7095392388, 7095392388. సార్ పేరు శివ, గుంటూరులో ఉంటాడు. ఈ సార్ ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి, సారీ, ఈ కార్ ఇక్కడికి వెళ్ళి గుంటూరుకు బయలుదేరుతుంది. ఒకసారి బండి మొత్తం మీకు చూపెడదామని వీడియో చేస్తున్నా. తమ్ముని పేరు మహేష్. మీది ఏదైనా వెహికల్ ఉంటే అక్కడికి వెళ్ళి రిటర్న్ రాంగా తీసుకొచ్చి నా దగ్గర పెట్టి వీడియో చేయమంటే చేస్తాం. ఎవరైనా వెహికల్ ఉంటే చెప్పురి, తమ్ముడు రాంగా రిటర్న్ బస్కి వస్తాడు. నీ మొబైల్ నెంబర్?
9100353300.
9100353300. తమ్ముని పేరు మహేష్, కరెక్టే? మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోరు. ఒకసారి బండి లోపల పెట్టు సార్. బండి మొత్తం చెక్ చేసుకోరు సార్. ఇందులో మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి. మీకు ఏమైనా వెహికల్ కావాలంటే కాల్ చేయరు. ఒకసారి కస్టమర్ని కూడా కనుక్కోర్రి. మేము ఇచ్చే బండ్లు బాగా అట్లా పట్టు. మేము ఇచ్చే బండ్లు ఎట్లుంటాయో మీకు కూడా క్లారిటీ వస్తుంది. ఇగో టైర్లు చూసుకోర్రి.
2014 September manufacturing, 2014 October registration, Ford EcoSport titanium, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, వైట్ కలర్. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఇక ఢిల్లీలో చిన్న చిన్న టచ్అప్లు అంటే అవి కామన్, అడగద్దు. ఈ బండి నేను కస్టమర్కు ఢిల్లీలో 3,80,000కి ఇప్పించిన. నాకు మొత్తం అక్కడనే ఈ బండి 4 లక్షల పైన ఖర్చు అయింది. నేను ఈ బండి ఇప్పుడు బై రోడ్ కస్టమర్కు అక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చింది. మళ్ళీ ఇక్కడికి వెళ్ళి ఇప్పుడు నర్సరావు, సారీ, గుంటూరు పోతుంది. మేము ఏ బండి తెచ్చినా సార్ బై రోడే తెస్తాం. బండి చూసుకొని వెనకాల రెండు సిల్ టైర్లు ఉన్నాయి, ముంగట రెండు టైర్లు వచ్చేసి. ఇది చాబీ పెట్టు ఒకసారి, చాబీ ఆన్ చేయి. ఈ లోపల ఆండ్రాయిడ్ నేనే పెట్టించిన సార్ కస్టమర్కు, నా రేట్లోనే. అది కూడా రీడింగ్ 67,369 ఉంది. దీన్ని కావాలంటే మీరు నేను ఢిల్లీలో చేసిన వీడియోలో కూడా ఆ రీడింగ్ చెక్ చేసుకొని ఒక 10-14 వందలు మైనస్ చేయరు. ఇగో ఈ టైర్ కూడా సిల్ టైర్ ఉంది సార్. ఒక్క గీ టైర్ మాత్రమే ఒక 20% తక్కువ ఉంటుంది. ఇది 80% ఉంది. ఇగో బండి చూసుకోరు, ఇంజన్ బండి మొత్తం ఒరిజినల్ ఉంది sir. Ford EcoSports titanium, auto climate control AC వస్తుంది. బండిది ఒక్క గ్లాసు కూడా రీప్లేస్ కాలేదు, మొత్తం షోరూమ్ గ్లాసులే ఉన్నాయి. ఫాస్టాగ్లో బ్యాలెన్స్ ఉందా చెక్ చేసుకో. ఈ బండి ఇప్పుడు బై రోడ్డు గుంటూరు వెళ్ళిపోతుంది సార్. గుంటూరు కస్టమర్ మనం నమ్మి డబ్బులు ఇచ్చిండు, మనం బై రోడ్ బండి తీసుకొచ్చి ఆయనకు అప్పచెప్తున్నాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.